Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన స్తోత్రవాక్యాలు 21వ భాగం. మన మనసులో ఉన్న మాటలను అందరూ అర్థం చేసుకోలేరు. కొన్నిసార్లు మన మౌనమే, మనలో ఉన్న మౌన వేదనే దేవునికి మనం చెల్లించే స్తుతి, ఆరాధన, ప్రార్థన అవుతుంది. మనం అనుభవించే కొన్ని బాధలు, మన హృదయంలో ఉన్న వేదనలన్నీ కూడా మనము దేవుని ముందే పంచుకోగలుగుతాం. దేవుని సన్నిధిలోనే మన హృదయాన్ని కుమ్మరించుకుంటాము. మనం పలికే ప్రతి మాట హృదయం లోతుల నుంచి వచ్చినప్పుడు మాత్రమే ప్రభువు దానికి సమాధానం ఇస్తాడు. ఇతరులకు అవి అర్థం కాకపోయినా మన దేవునికి అవి స్పష్టంగా వినిపిస్తాయి. ఎందుకంటే మన హృదయాన్ని పూర్తిగా చూడగలిగేది కేవలం దేవుడు మాత్రమే. అందుకే మన హృదయంలో నుంచి వచ్చే చిన్న చిన్న వాక్యాలనే స్తుతితో కూడిన ప్రార్థనగా మార్చి వాటిని మనం దేవునికి సమర్పిద్దాం. ఈరోజు ప్రార్థనలో మన హృదయపు నిస్సహాయతను, నిజాయితీని మరియు దేవుని పట్ల మన విశ్వాసాన్ని దేవుని ముందు ఉంచుదాం. ఎందుకంటే దేవుని జవాబులు, సమాధానాలు మన అభిప్రాయాల కంటే, మన ఆలోచనల కంటే ఎప్పుడు గొప్పగా ఉంటాయి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, నా స్తోత్ర వాక్యాలను, నా స్తుతి ప్రార్థనను కోరుకున్న దేవా, మీకే స్తోత్రం. యెహోవా దేవా, న్యాయమైన నా ప్రార్థన ఆలకించే దేవా, మీకే స్తోత్రం. నా ప్రార్థనకు చెవియొగ్గి నా మొరను అంగీకరించి దేవా, మీకే స్తోత్రం. కపటమైన ప్రార్థనలను నేను చేయకుండా నా నోటికి కావలిగా ఉన్న దేవా, మీకే స్తోత్రం. నా ప్రవర్తన అంతటినీ మీ కనుదృష్టి న్యాయముగా చూచినందులకు మీకే స్తోత్రం. మీ సన్నిధిలో నుంచే నాకు తీర్పు ఇచ్చేవాడా, మీకే స్తోత్రం. రాత్రి జామున నన్ను దర్శించే తండ్రి, మీకే స్తోత్రం. నా హృదయాన్ని పరిశీలించి పరిశోధించే దేవా, మీకే స్తోత్రం. ప్రభువా యెహోవా, మీ ధర్మాన్ని, మీ న్యాయాన్ని మాకు వినిపించే దేవా, మీకే స్తోత్రం. మీ సత్యంతో నన్ను పరిశీలించు తండ్రి, మీకే స్తోత్రం. మీ సింహాసనం ఎదుట నా హృదయం నిష్కలంకమైనదిగా ఉండేలా నన్ను మార్చే దేవా, మీకే స్తోత్రం. రాత్రివేళ నా హృదయాన్ని పరీక్షించినప్పుడు మీకు నచ్చని మార్గము నాలో లేకుండా నన్ను పరిశుద్ధపరిచే తండ్రి, మీకే స్తోత్రం. నా నోరు పాపాన్ని మాట్లాడకుండా, పాపాన్ని తినకుండా నా నోటికి కావలి కాయువాడా, మీకే స్తోత్రం. మీ ఆశ్రయపు రెక్కల నీడలో నేను రక్షణ పొందటానికి నన్ను నా శత్రువుల నుండి రక్షించు తండ్రి, మీకే స్తోత్రం. మీ అద్భుతమైన కృపను చూపించు దేవా, మీకే స్తోత్రం. మీ వాక్య ప్రకారం నన్ను పరీక్షించు దేవా, మీకే స్తోత్రం. మీ యందు నా విశ్వాసమును స్థిరపరచుకునే కృపనిచ్చిన దేవా, మీకే స్తోత్రం. దయగల దేవుడుగా మీ దయను నా పట్ల కనబరుస్తున్నందులకు మీకే స్తోత్రం. నీతి అనే మీ వాక్యమును ఆశ్రయించడానికి వాక్యమైన దేవా, మీకే స్తోత్రం. నా హృదయంలో దురాలోచన ద్వారా నా నోటి మాట చేత మీ వాక్కులను, మీ ఆజ్ఞలను అతిక్రమింపకుండా నన్ను కాపాడే తండ్రి, మీకే స్తోత్రం. పాప మార్గాల నుండి నన్ను రక్షించడానికి మీ ఆజ్ఞను నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. నేను నడిచిన నడకను మీ మార్గంలో స్థిరపరిచిన దేవా, మీకే స్తోత్రం. నా కాలు జారకుండా నన్ను కాపాడేవాడా, మీకే స్తోత్రం. నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. నా మాటలకు చెవియొగ్గిన ప్రార్థన ఆలకించే దేవా, మీకే స్తోత్రం. మీ శరణు చొచ్చిన వారిని కాపాడేవాడా, మీకే స్తోత్రం. మీ ప్రజల మీదికి లేచే వారి చేతిలో నుండి మీ కుడి చేత మీ ప్రజలను రక్షించే రక్షకుడా, మీకే స్తోత్రం.
మీ కృపాతిశయములను మీ ప్రజలకు, మీ యందు విశ్వాసముంచిన ప్రజల పట్ల చూపే తండ్రి, మీకే స్తోత్రం. కనుపాపను కాపాడుతున్నట్లు నన్ను కాపాడుతున్న దేవా, మీకే స్తోత్రం. నన్ను లయపరచగోరు దుష్టులకు నన్ను దూరంగా ఉంచిన దేవా, మీకే స్తోత్రం. నా ప్రాణశత్రువుల చేతికి చిక్కకుండా నన్ను కాపాడువాడా, మీకే స్తోత్రం. మీ రెక్కల నీడలో నన్ను సురక్షితంగా దాచు దేవా, మీకే స్తోత్రం. నా హృదయ కాఠిన్యమును తీసివేసే దేవా, మీకే స్తోత్రం. గర్వపు మాటలను నా నోటి నుండి దూరపరిచే దేవా, మీకే స్తోత్రం. ఈ లోకుల చేతిలో నుండి మీ హస్తబలము చేత నన్ను రక్షించు దేవా, మీకే స్తోత్రం. మీ ముఖ దర్శనం చేసే భాగ్యమును ఇచ్చిన నీతిమంతుడా, మీకే స్తోత్రం. నేను మేల్కొన్నప్పుడు మీ స్వరూప దర్శనంతో నా ప్రతి ఆశను తీర్చుకుంటాను అని మీరు ఇచ్చిన నిరీక్షణను బట్టి మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షంగా వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలు, మా మనవులను ఆలకించి మాకు జవాబును ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.